దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలీవాల్పై దాడి కేసులో కీలక పరిణామాలు సంభవించాయి. మాలీవాల్ కేసులో ప్రధాన నిందితుడు బిభవ్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాలీవాల్పై ఎడమ కాలు, కుడి చెంపపై గాయాలున్నాయని వైద్య బృందం ఇచ్చిన నివేదిక వెల్లడించింది. మరోవైపు కేజ్రీవాల్ నివాసం నుంచి స్వాతి మాలీవాల్ బయటకు వస్తున్న దృశ్యాలను ఆప్ విడుదల చేసింది. మాలీవాల్పై జరిగిన దాడి ఘటనపై ఆప్, భాజపా మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి.
ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలివాల్పై ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో జరిగిన దాడి కేసులో ప్రధాన నిందితుడు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. స్వాతి మాలివాల్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల పదమూడున ఆమెపై దాడి జరగ్గా మూడు రోజుల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఐపీసీ సెక్షన్లు మూడు వందల యాభై నాలుగు, ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది, మూడు వందల ఇరవై మూడు ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసులో వైద్య నివేదిక కీలకంగా మారింది. ఢిల్లీ ఎయిమ్స్ లో స్వాతి మాలివాల్కు వైద్య పరీక్షలు నిర్వహించగా అందులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఈ నెల పదహారవ తేదీ రాత్రి స్వాతి మాలివాల్ను పరిశీలించిన తర్వాత వైద్య బృందం ఓ నివేదిక సమర్పించింది. ఆమె ఎడమ కాలు, కుడి చెంపతో పాటు కుడి కన్ను కింద గాయాలున్నాయని వైద్య నివేదిక బయటపెట్టింది. దాదాపు మూడు గంటల పాటు వైద్య పరీక్షలు చేసిన అనంతరం ముఖంపై గాయాలతో పాటు శరీరంపై పలుచోట్ల గాయాలైనట్లు వైద్యులు గుర్తించారు. స్వాతి మాలివాల్ ఫిర్యాదు మేరకు పోలీసులు ఇప్పటికే సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. ఈ నెల పదిహేడున స్వాతిని సీఎం కేజ్రీవాల్ ఇంటికి తీసుకువెళ్లిన పోలీసులు అదనపు డిప్యూటీ కమిషనర్ అజింతా చెప్యాల నేతృత్వంలో నలుగురు ఫారెన్సిక్ నిపుణులు సీసీటీవీ ఫుటేజీ సేకరించారు. మాలివాల్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. మరోవైపు విచారణకు హాజరు కావాలని జాతీయ మహిళా కమిషన్ మరోమారు బిభవ్ కుమార్ కు నోటీసులు జారీ చేసింది. కేజ్రీవాల్ నివాసం నుంచి స్వాతి మాలివాల్ బయటకు వస్తున్న దృశ్యాలు కూడా వెలుగులోకొచ్చాయి. సీఎం నివాసం నుంచి పోలీసులు, భద్రతా సిబ్బంది ఆమెను బయటకు పంపిస్తున్నట్లు అందులో కనిపిస్తోంది. ఈ సందర్భంగా సిబ్బందిని ఆమె వదిలించుకునే ప్రయత్నం చేసినట్లు ఉంది. ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ ఆరోపణలపై ఆప్ ఘాటుగా స్పందించింది. భాజపాకు ఆమె తొత్తుగా మారారని ఢిల్లీ మంత్రి అతిషి ఆరోపించారు. అపాయింట్మెంట్ లేకుండా ఈ నెల పదమూడున కేజ్రీవాల్ నివాసానికి వచ్చిన ఆమె అక్కడున్న భద్రతా సిబ్బందిని బెదిరించారని ఆరోపించారు. కేజ్రీవాల్ ఇంటి నుంచి లీక్ అయిన సీసీటీవీ ఫుటేజీ గురించి ప్రస్తావించిన అతిషి మాలివాల్ భద్రతా సిబ్బందితో వాగ్వాదానికి దిగటం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. స్వాతి మాలివాల్ చెప్పేవన్నీ అబద్దాలని తిప్పికొట్టారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు బిభవ్ కుమార్ కూడా స్వాతి మాలివాల్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై తప్పుడు కేసు పెట్టారని ఆరోపించారు. స్వాతి మాలివాల్పై జరిగిన దాడి ఘటనపై ఆప్ భాజపా మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ప్రజల్లో కేజ్రీవాల్కు పెరుగుతున్న ఆదరణను దెబ్బకొట్టే లక్ష్యంతో మాలివాల్ ద్వారా భాజపా కుట్ర చేసిందని ఆప్ ఆరోపించింది. ఇలాంటివి కమలం పార్టీకి అలవాటేనని చురకలు వేసింది. మరోవైపు ఈ కేసులో నిందితుణ్ణి రక్షించేందుకు కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారని భాజపా ఆరోపించింది. ఈ ఘటనపై ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నిస్తోంది.